Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే summer special watermelon ice cream ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. దీనికోసం అయితే వాటర్ మిలన్ అయితే తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడైతే ఈ కట్ చేసుకున్న ముక్కల్ని అయితే మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే లెమన్ జ్యూస్ కూడా వేసేసుకోవచ్చు, నేనైతే వేయలేదు, అది ఆప్షనల్. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టడం అయిపోయిన తర్వాత చూసారు కదా, జ్యూస్ రెడీ అయింది. ఇప్పుడైతే ఒక స్ట్రైనర్ తీసుకొని ఇందులో వడగట్టుకోవాలి మనం. జ్యూస్ని అయితే మంచిగా వడగట్టుకోవాలి. చూసారు కదా, వడగట్టడం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే గ్లాసులలో మనం ఈ జ్యూస్ని అయితే యాడ్ చేస్తున్నా. మీకు అయితే ఐస్ క్రీమ్ మోడ్స్ ఉంటే అందులో కూడా వేసుకోవచ్చు, లేని వాళ్ళైతే ఇట్లా టీ కప్స్లో కానీ ఇట్లా గ్లాసెస్లో, టీ గ్లాసెస్లు ఉంటాయి కదా స్టీల్వి, అందులో వేసేసుకోవచ్చు. దీనిపైన నేనైతే ప్లాస్టిక్ కవర్ అయితే కట్ చేసుకొని వీటిపై గ్లాస్ పైన ఇలా చూపిస్తున్న విధంగా పెట్టుకొని రబ్బర్ కూడా వేసేసుకోవాలి. మీ దగ్గర టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ అయినా వేసేసుకోవచ్చు. నా దగ్గర టిష్యూ లేదు కాబట్టి నేను అయితే కవర్ యూజ్ చేస్తున్నా. టిష్యూ పేపర్ వేసి రబ్బర్ యాడ్ చేసుకోవాలి. దీనికి ఐస్ క్రీమ్ స్టిక్ పెట్టడం కోసం మధ్యలో ఇట్లా అయితే ఘాటు పెట్టాలి. ఐస్ క్రీమ్ స్టిక్ని అయితే ఇందులో పెట్టేసుకోవాలి. ఇలానే అన్ని గ్లాసులకి మనం టిష్యూ కానీ ఇట్లా కవర్ కానీ వేసేసుకొని రబ్బర్ అయితే వేసేసుకొని మధ్యలో ఘాటు పెట్టుకొని ఐస్ క్రీమ్ స్టిక్ని అయితే పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. నేనైతే 3 అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఒక 8 అవర్స్ అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. కంపల్సరీ 8 అవర్స్ అయితే కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, 8 అవర్స్ తర్వాత నేనైతే ఈ వీడియో తీస్తున్నా. చూసారు కదా, 8 అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేద్దాం. ఇప్పుడు మనం వేసుకున్న రబ్బర్ అయితే తీసేసుకోవాలి. పైన కవర్ కూడా మెల్లిగా రిమూవ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఇట్లా తిప్పుతూ ఉండాలి స్టిక్ను పట్టుకొని, అట్లా అయితే ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూసారు కదా, వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. చూడ్డానికి కూడా బాగున్నాయి కదా. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.